లార్డ్ జీసస్, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసా రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం, నేను ఆరాధించుకునే విలువైన అవకాశం. నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం, నేను ఆరాధించుకునే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదును, నీవే రాకపోతే నేనేమైపోదును. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండా నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా
నే బ్రతకాలేనయ్యా,
నీవే లేకుండా
నేనుండాలేనయ్యా,
నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
రాజా నీ సన్నిధిలో ఉంటానయ్యా. మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టినా, ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టినా, ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. నేనంటే నీకు ఎంత ప్రేమ ఏంటయ్యా,
నేనంటే నీకు
ఎంత ప్రేమ ఏంటయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే
లేకుండా
నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిచినా నీ వెంటే నడిచొస్తా. ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిచినా నీ వెంటే నడిచొస్తా. విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటల నడుచుట నాకెంతో ఇష్టము. విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటల నడుచుట నాకెంతో ఇష్టము. నిన్ను మించిన దేవుడే లేడయ్యా, నిన్ను దేవుడే లేడయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా.
నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా
నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో ఉంటానయ్యా,
మనసారా ఆరాధిస్తూ
బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా, నువ్వే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
రాజా
నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా. రి బాలా బాబా బాబా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, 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 ఘనుడా, ఆశ్చర్యకరుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, జీవము గల దేవా, జీవాధిపతి, స్తోత్రం, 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 స్తోత్రం. సర్వాధికారి స్తోత్రం, సర్వోన్నతుడా స్తోత్రం, యుగ యుగములుండు ఉండువాడా స్తోత్రం, సదాకాలం మీతో కూడా ఉంటానని సెలవిచ్చిన దేవా స్తోత్రం. తరతరములకు యుగ యుగములకు నీవే దేవుడవు తండ్రి, పరిశుద్ధుడవు నయనా. అయా నీ కొందనాలు ప్రభా. అయా పరలోకంలో ఆసీనుడవైన తండ్రి, ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠమని అయా తండ్రి సెలవిచ్చిన పరిశుద్ధుడా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Thank you Jesus, mighty power of Holy Spirit. Thank you Holy God, thank you Jesus, thank you Lord Almighty God. స్తోత్రం తండ్రి. అలా అయ్యా పరిశుద్ధుడా, మాలో నీకు అయాసకరమైనది ఏదైనా ఉంటే తీసివేసి నీ రక్తంలో మమ్మను కడిగి అయా మమ్మను పరిశుద్ధపరిచి అయా మమ్మను క్షమించి అయా మమ్మను మీ ఆత్మతో నింపి అగ్నితో మమ్మను అభిషేకించు నా ప్రభా. ఆటంకములు తొలగించు నాయన. ఆటంకపరిచే డిస్టర్బెన్స్ చేసే ప్రతి అంధకార శక్తులన్నీ యేసు నామములో మీకు అగ్నితో కాల్చబడును గాక నా తండ్రి. దేవా బలహీనులను బలపరచండి, రోగులను స్వస్థపరచండి. దేవా తండ్రి మీ కొందనాలు. బుద్ధి లేని వారికి బుద్ధి దయచండి, జ్ఞానము లేని వారికి జ్ఞానము దయచండి. అయ్యా నీ కొందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా మీ కొందనాలు ప్రభా. పాప జీవితంలో ఉన్న వారందరినీ అయ్యా వారి పాప బంధకాలు తొలగించి అయ్యా పరిశుద్ధతలోకి నడిపించు నాయనా, నీ జీవపు వెలుగులోకి నడిపించు ప్రభా. స్తోత్రం, స్తోత్రం ప్రభా. జీవాధిపతి ఒక్కొక్కరి మీద నీ వెలుగు ప్రకాశించును గాక, ఒక్కొక్కరి మీద నీ మహిమ కమ్ముకొనును గాక, ఒక్కొక్కరి మీద బలమైన అగ్ని వంటి ఆత్మ పని చేయును గాక తండ్రి. అయ్యా మీ కొందనాలు ప్రభా. ఒక్కొక్కరిని బలపరచండి, ఒక్కొక్కరిని లేవనెత్తండి నాయన. అయ్యా మీ కొందనాలు తండ్రి. బాధపడుతున్న వారికి బాధ నుంచి విడిపించండి అయ్యా. మరి ప్రభా లేమి స్థితిలో వారిని దీవించండి నాయన. అక్కరగల వారి అవసరతలు తీర్చండి నాయన. దుఃఖంలో ఉన్న వారిని ఓదార్చండి, భయములో ఉన్న వారికి భయం నుంచి విడిపించి ధైర్యము ప్రసాదించండి నాయన. Thank you Jesus, wonderful Spirit of God. ఒక్కొక్కరిని తాకండి, ఒక్కొక్కరిని దర్శించండి, ఒక్కొక్కరిని బలపరచండి, ఒక్కొక్కరిని మీ ఆత్మతో నింపి అగ్నితో అభిషేకించి ఆత్మ బలముతో నీ కృపలో అయా వర్ధిలింపచేసి మహిమ పొందమని ఈ స్తుతి ఆరాధన అయా మీ నామమునకే చెల్లిస్తూ మీ నామమునకే సమర్పిస్తూ వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen, amen, amen.